Mamidi Govindarao Srikakulam జిల్లా ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతం పాతపట్నం నియోజకవర్గం నుండి తాజాగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభ్యునిగా ఎన్నికైన ఈ యువ నాయకుని పేరు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఒకప్పుడు కంచుకోటగా ఉన్న పాతపట్నం నియోజకవర్గంలో టీడీపీ హ్యాట్రిక్ ఓటముల తర్వాత అనేక ఆటుపోట్ల నడుమ టికెట్ సంపాదించిన మామిడి గోవిందరావు అందరి అంచనాలను తలకిందులు చేస్తూ అద్వితీయమైన విజయం సాధించడమే ఈ హడావిడికి కారణంగా మారింది. అవును, ఈ స్థాయి విజయం సాధించడానికి మామిడి గోవిందరావు ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు, అవమానాలు పడ్డారు, ఆటుపోట్లను సమర్థవంతంగా అడ్డుకున్నారు, తెర వెనుక తవ్వుతున్న గోతులను తెలివిగా కప్పేశారు. చివరికి చిరస్మరణీయ విజయాన్ని సాధించారు. నారా చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో రెండు వేల ఏడులో రాజకీయాల్లో క్రియాశీలకంగా మారారు మామిడి గోవిందరావు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం తామర గ్రామానికి చెందిన మామిడి గోవిందరావును అంతా ఎంజీఆర్ అని ముద్దుగా పిలుచుకుంటారు. పేదరికంలో పుట్టి పెరిగిన ఎంజీఆర్ ప్రైవేటు ఉద్యోగం తర్వాత వ్యాపారాల్లో రాణించారు. అంచెలంచెలుగా ఎదిగిన ఎంజీఆర్ ఉన్న ఊరు కన్నతల్లిని ఏదో చేయాలన్న తపనతో దశాబ్దాలుగా తన గ్రామంలో తిష్టవేసిన తాగునీటి సమస్యను సొంత నిధులు వెచ్చించి పరిష్కరించగలిగారు. అది మొదలు ప్రారంభమైన ఆయన సేవా కార్యక్రమాల పరంపర ప్రభంజనంలా సాగింది. తన ప్రాంతానికి మంచి జరగాలి అని ఒకే ఒక్క స్వార్థంతో అందరి కష్టంలో పాలు పంచుకుంటూ సుఖాలకు తాను కారణంగా మారుతూ కొద్ది కాలంలోనే గోవిందుడు అందరివాడైపోయాడు. పాతపట్నం నియోజకవర్గంలో ఎంజీఆర్ సేవా కార్యక్రమాలు దరిచేరని ఊరే లేదంటే అతిశయోక్తి కాదు. అంతగా తన సేవా నిరతిని చాటుకున్నారు మామిడి గోవిందరావు. ఓవైపు సేవా కార్యక్రమాలు ఉధృతంగా కొనసాగిస్తూనే తెలుగుదేశం పార్టీ ఉన్నతికి తన వంతు కృషి చేస్తూ ఉండేవారు. ఒకప్పుడు కంచుకోటగా ఉన్న ఈ ప్రాంతంలో తిరిగి పసుపు జెండా ఎగురవేయడం ఎలా అంటూ పథకాలు రచిస్తూనే ఉన్నారు. ఈ ఆలోచనను ముందుగానే పసిగట్టిన టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ మామిడి గోవిందరావు ద్వారానే మళ్లీ పాతపట్నంలో పసుపు జెండా వికాసం జరుగుతుందని విశ్వసించారు. అందుకు తగ్గట్టుగా పాతపట్నం టీడీపీ టికెట్ను ఎంజీఆర్కు కేటాయించారు. ఈ కేటాయింపు సమయంలోనే పాతపట్నంలో జరిగిన అలజడి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే ఆ అలజడులను అటకెక్కించి గ్రూపు రాజకీయాలను సమర్థవంతంగా చెక్పెట్టి కేడర్ను కలుపుకొని వెళ్తూ శత్రు శిబిరాన్ని దుర్భేద్యంగా ఛేదించారు ఎంజీఆర్. చివరికి అద్వితీయమైన విజయాన్ని సాధించి అధిష్టానం తనపైన పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు.
కంచుకోటలో తిరిగి పసుపు జెండా ఎగురవేసిన మామిడి గోవిందరావు పేరు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. తమ చేతిలోంచి జారి వైసీపీ గూటికి చేరిన నియోజకవర్గాన్ని తిరిగి టీడీపీకి జమ చేసిన వ్యక్తిగా ఎంజీఆర్పై అధిష్టానం దృష్టి సారించింది. ఈ దఫా మంత్రివర్గ కూర్పును వినూత్నంగా చేయాలి అన్న ఆలోచనతో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఉన్నట్టు సమాచారం. యువతకు కూడా కేబినెట్లో సముచిత స్థానం ఇవ్వాలి అన్న ఆలోచనతో పాటు కష్టమైన సీట్లలో గెలిచిన వారికి గుర్తింపు ఇస్తే భవిష్యత్తులో ఆ ప్రాంతంలో కేడర్ కూడా మరింత ఉత్సాహంతో పనిచేస్తారు అన్న ఆలోచన చేస్తున్నట్టు బోగాట. ఈ నేపథ్యంలో ఈ క్వాలిటీస్ అన్నీ కలిగిన మామిడి గోవిందరావు పేరు సైతం మంత్రివర్గ కూర్పులో పరిశీలనలో ఉన్నట్టు బోగట. ఊహించని స్థాయిలో కూటమి సీట్లను కైవసం చేసుకోవడంతో కూటమికి ఇప్పుడు అనేక పదవులు అందుబాటులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో పాతపట్నంలో పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా టీడీపీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టు సమాచారం.